ఏం చేస్తున్నారు మీరు? ఫ్రెండ్స్, మా పెద్ద అబ్బాయి పెయింట్ పని చేస్తాడు. మా ఇంటికి పెయింట్ వేయంగా మిగిలిన సామాన్లన్నీ కూడా స్టోరేజ్లో అయితే దాచిపెట్టాడు అనమాట. అవన్నీ కూడా ఒక్కొక్కటి తీస్తామంటే వాడు తీసే సామాన్లు వాడే భయపడతా ఉన్నాడు. అక్కడ పాములు ఉంటాయా లేదా కప్పలు ఉంటాయా లేకపోతే ఏముంటాయని వాడు ఉలిక్కు ఉలిక్కి పడైతే ఆ సామాన్లన్నీ కూడా తీసేస్తా ఉన్నాడు అనమాట. ఒకసారి చూడండి, అయ్యో మా ఇంటికి అయితే అప్పుడు పెయింట్లు అయితే తెచ్చాము. సో పైపులు మేము పైన వేసినప్పుడు పెయింట్లు అయితే కొనుక్కొచ్చాము అనమాట. మిగిలిన బకెట్లన్నీ కూడా దాచిపెట్టాడు మా ఇంటికి కింద పైన వేయంగా. ఇదిగో మా నవదీప్ అయితే వాటిని ఇందాకైతే ఒక ఎలిక పట్టుకున్నాడంట. ఎలిక ఎలా ఉంది నాన్న, బాగుందా?
ఇవన్నీ రాత రాతగా రాత రాతగా ఉన్నాయి. ఇవన్నీ ఈ మూతలు ఇవన్నీ ఒట్టెట్టి డబ్బాలన్నీ దాచిపెట్టారు, ఏం లేదు.
అవును, అలా దాచిపెట్టకూడదు కదా, మరి ఎందుకు దాచిపెట్టావు శుభమని?
ఎందుకంటే అవి పనికొత్త ఏమనని నేను దాచిపెట్టా, వాడు కాదు.
నువ్వు దాచిపెట్టావా?
పనికొత్త ఏమన్నా దాచిపెట్టి వాడేం తిడుతుండు, ఏంది ఇవన్నీ పురుగు పట్ట జారమని పిల్లలు తిరుగుతా ఉండని ఇప్పుడు శుభ్రం చేస్తుండు.
అది మా కారణ్య చూడండి ఎలా చూస్తుందో, వాళ్ళ డాడీ జరుగుతూ ఉంటే అన్నీ కూడా ఒక్కొక్కటి బయటికి విసిరేస్తా ఉందన్నమాట. హాయ్ చెప్పు కారణ్య,
హాయ్ అంటే చెప్పు, బాయ్. ఇటు నానికి నాని బాయ్.
హాయ్ చెప్పు.
ఇవన్నీ గోతాలు, అసలు గోతాలు గోతాలు
చూడండి ఇక ఈ గోతాలు ఇవన్నీ కూడా స్టోరేజ్ అయితే చేశారనమాట. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ఎప్పుడు కూడా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాచిపెట్టబాకండి. ఎప్పుడు ఎప్పుడు పాత వస్తువులన్నీ కూడా పడేసేయండి.
చూడు, ఇవన్నీ దాచిపెట్టేసరికి వాసన వస్తున్నాయి. ఇలాంటి వాసన కూడా రాదు. అది గీజర్ది బావా, గీజర్ అట్ట. అమ్మో,
చూడండి ఇవన్నీ కూడా పాత సామాన్లు అనమాట. అరే పైప్ దాచిపెట్టి కట్టకట్టి దాచిపెట్టండి.
ఆ పైపు దానికి అది ఉంచు.
ఫ్రెండ్స్, మా పెద్ద అబ్బాయి అనమాట నాగరాజు, పెయింట్ మేస్త్రి. మీ హౌస్లకి ఏమన్నా painting వేయాలన్నా లేదా గడపలకి అలాంటి ఏదైనా ఫ్లవర్స్ వేయాలన్నా మంచి డిజైన్ వేస్తాడు మా వాడు. సో మీకు ఏమన్నా అవసరతలు ఉంటే పెయింట్ గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చెప్పు నాకు, నువ్వేమేం పెయింట్లు వేస్తావు?
ఏమడితే ఏమడితే అది వేస్తాడు.
నవ్వమాకరా, ఏ వాల్ కేరు
ఏదొస్తే అది వేస్తా.
ఏమడితే అది వేస్తాడు.
ఏది అడిగితే అది వేస్తాడంటే. ఏమేమి పెయింట్, ఏ డిజైన్లు వేస్తారు మీరు?
Royal play pencils, wallcare structure అన్ని A to Z.
A to Z paint అయితే వేస్తారనమాట. మీకేమన్నా పెయింట్ అవసరం ఉంటే మాకు మెసేజ్ పెట్టండి, మా వాడు మంచిగా అయితే వేస్తాడు. పెద్ద బిల్డింగ్లకైనా చిన్న బిల్డింగ్లకైనా చిన్న హౌస్కైనా ఏటికైనా సరే A to Z పెయింట్లు అయితే వేస్తాడు అనమాట మా పెద్ద అబ్బాయి, మా కొడుకు నాగరాజు. సో వాడి కొడుకు అడుగు ఆడా అబ్బా ఇప్పుడే కాడు అడుగు, అక్కడ చూడు టేబుల్తో కొలత వేస్తున్నాడు.
పెయింట్లు ఏమేమి వేస్తాడు?
నువ్వు కొలతలు వేసినోడికి జాలే రాయా. అయ్యి కారం, నువ్వేం చేస్తున్నావు?
కారణ్య కారణ్య ఇవన్నీ జరుపుతున్నా.
ఏం చేస్తున్నావు? అన్నీ జరుగుతున్నావా?
చెప్పు.